Quotation of the day. ఈరోజు కొటేషన్ ఏంటి అంటే, మీ ఆలోచనలు మృత శిశువులు కావద్దు. అంటే చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, తమకు ఏదైనా ఒక కొత్త ఆలోచన వస్తే దాన్ని అమితంగా ప్రేమిస్తుంటారు. కానీ దాన్ని అమలు చేయడంపై శ్రద్ధ పెట్టరు. దీనివల్ల అది పురిట్లోనే మరణించిన శిశువులా మిగిలిపోతుంది. అందుకే ఆలోచనతో కాదు, దాన్ని సాకారం చేసుకునే ప్రక్రియతో ప్రేమలో పడాలి. అప్పుడే ఎన్ని అడ్డంకులు ఎదురైనా దాన్ని నిజం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. సో ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్ ఉంది. అదేంటి అంటే, ఆలోచన చేయడం గొప్ప కాదు, ఆలోచన చేసిన దాన్ని ఆచరణలో పెట్టి సాకారం చేసుకునే ప్రక్రియలో ఉండాలి అని ఈ కొటేషన్లో మీనింగ్. సో అది నాకు అర్థమైంది, మీ అందరికి కూడా యూజ్ అవుతుంది. మీరు అందరూ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. అట్ the same ఇక్కడ చూడండి, ఏదైతే సాకారం చేసుకునే ప్రక్రియతో ప్రేమలో పడండి అని చెప్పేసి ఉంది. ఇది కూడా మనందరం కూడా ఫాలో అవ్వాలని షేర్ చేస్తున్నా. Thank you everyone.